B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
పోచంరెడ్డి సేవాదల్ సంస్థాధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన సభకు వేలాది మంది పోచంరెడ్డి సేవాదల్ సంస్థ సభ్యులు హాజరయ్యారు. ఈ సమావేశానికి పోచంరెడ్డి మురళీధర్ రెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా పత్తికొండ ఎమ్మెల్యే అభ్యర్థి కాంగాటి శ్రీదేవి, ఎంపీ అభ్యర్థి బివైరామయ్య, అనంతపురం ఎంపీ గోరంట్ల మాధవ్, వెన్నుపూస రవీంద్రనాథ్ రెడ్డి, రామసుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ జగనన్నకుతోడుగా శ్రీదేవమ్మకు అండగా ఉందామని, శ్రీదేవమ్మను మరోసారి ఎమ్మెల్యేగా బివైరామయ్యను ఎంపీగా గెలిపించుకుందామని వారు సేవాదల్ సభ్యులకు మనవి చేశారు.
హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ముఖ్యమైన విషయం ఏం చెప్పడం అంటే, మే 13 జరిగే ఎలక్షన్ రోజు సేవాదళ కుటుంబ సభ్యులైన మీరందరూ మన ఆఫీస్తో టచ్లో ఉండండి, అలాగే వాటర్ ప్లాంట్తో టచ్లో ఉండండి. పోలింగ్ ఎలా చేయాలి ఏం కథ అంతా వాళ్ళు చెప్తారు. మీరు ఏ బూత్కి ఎలా వెళ్ళాలి, ఎలా ఆటోలు వస్తాయి అన్ని వాళ్ళు చూసుకుంటారు. నేను మే 2వ తేదీ నుంచి ప్రతి ప్లాంట్కి నేను శ్రీదేవి వస్తాము. మీకు ప్రతి ఒక్కరికి ముఖాముఖి కలుస్తాము వాటర్ ప్లాంట్ దగ్గర. ప్రతి వాటర్ ప్లాంట్ లో 300 కుటుంబాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మేము డైరెక్ట్ గా 1 to 1 కలుస్తాము. అలాగే టైలర్స్ కి మళ్ళీ మరొకసారి ముఖాముఖి కలుస్తాము. దయచేసి ఇదొక్కసారి శ్రీదేవమ్మని అలాగే బివై రామయ్య గారిని గెలిపించాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు ఇంతసేపు వేచి ఉన్నందుకు ప్రతి ఒక్కరు ఫోన్ చేసుకోవాల్సిందిగా, ఆలస్యమైనందుకు క్షమించవలసిందిగా కోరుతున్నాను. జై జగన్, జై జై జగన్.